నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జూన్ ఒకటవ తేదీ నుండి నిర్వహించే థియేటర్ల బంద్లో తాము పాల్గొనడం లేదు. జగ్గంపేటలో వీరాంజనేయ ఫిల్మ్ అధినేత బి సాయి వెల్లడి. మత్స్యకారుల అభ్యున్నతికి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా కూటమి ప్రభుత్వం కృషి. డెబ్బై రెండు లక్షల సబ్సిడీతో కోటి ఇరవై లక్షల రూపాయల బోటును లబ్ధిదారులకు అందజేసిన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే పంతం నానాజీ. పెదపూడిలో డిప్యూటీ ఎంపీడీఓ ఎంఎస్ఎన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. మన దేశ సంపద యోగాని అందరికీ పంచి వారి జీవన ప్రమాణ స్థాయిని పెంచాలనేది ప్రధాని మోడీ ఆశయమని వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, జూన్ ఒకటవ తేదీ నుండి నిర్వహించే థియేటర్ల బంద్లో తాము పాల్గొనడం లేదని జగ్గంపేట వీరాంజనేయ ఫిల్మ్ అధినేత బి సాయి స్పష్టం చేశారు. జగ్గంపేట థియేటర్ వద్ద మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇరవై మూడు సెంటర్లలో చిత్రాలు ప్రదర్శించడం జరుగుతుందన్నారు. పెద్దాపురం, చింతూరు, అన్నవరం, తాటిపాక, ద్రాక్షారామం, మల్కీపురం, సీతానగరం, కత్తిపూడి తదితర ప్రాంతాల్లోని ఇరవై మూడు సెంటర్ల వారు మాతో కలిసి రావడం జరుగుతుందన్నారు. సినిమా వినోదాన్ని పొందేవారు ఈ విషయాన్ని గమనించాలని అన్నారు.
మేము బంద్ చేయమన్నాం కదా, థియేటర్ రన్ అవుతాయని చెప్తున్నాం కదా
అంటే మీ మీ వరకు మీరు చెప్పారు మనసులో మాట. వేరే వాళ్ళు ఉన్నారు, వేరే థియేటర్ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఎందుకని అలాగా?
సార్. కళ్యాణ్ గారిది ఒక డైలాగ్ ఉంది, మనల్ని ఎవడరా ఆపేది అని చెప్పి. కళ్యాణ్ గారి సినిమా ఎవరూ ఆపలేరు. కళ్యాణ్ గారి సినిమా ప్రతి థియేటర్లో రిలీజ్ అవుతుంది. కళ్యాణ్ గారి సినిమాకి అడ్డు ఉండదు. అర్థమైందా మీకు? కళ్యాణ్ గారి సినిమాకి అడ్డు ఉండదండి. ఆయన ఎవరు సార్ ఆపేది? కళ్యాణ్ గారి సినిమా సమస్య.
సార్ ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు స్టార్టింగ్లో స్టార్ట్ అవుతున్నాయి. ఈ స్టార్టింగ్ సమయంలో ఇలా చేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే మీ వరకు మీరు మూయనంటున్నారు.
మా ఇప్పుడు ఇప్పుడు అది కరెక్ట్ కాదు కాబట్టి కదా నేను థియేటర్లు ముయ్యను అని చెప్పింది. నేను థియేటర్లు ముయ్యను అని చెప్పాను, వాళ్ళకి వ్యతిరేకంగా అయ్యాను. వీళ్ళకి ఏం తెలీదు, చాలామంది వ్యతిరేకించారు. ఎవరు వ్యతిరేకించినా మాది ఒకటే స్టాండ్, మేము థియేటర్లు ముయ్యము. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మా ఇరవై మూడు సెంట్రల్ థియేటర్లు కూడా మేము బంద్ చేయము. మాతో కలిసి వచ్చే వాళ్ళు మిగతా వాళ్ళు కలిసి వస్తారు. మేమైతే థియేటర్లు బంద్కు వ్యతిరేకము. మేము థియేటర్లు అయితే రన్ చేస్తాము. ఒకటో తారీఖు నుంచి మా థియేటర్లు బంద్ అవి ఉండవు అని పత్రికాముఖంగా తెలియజేస్తాం.